ఎట్లా కారుకుంటూ జారుకుంటూ పారుకుంటూ చేరుతాయి. చెరువులో నీళ్లు కారుకుంటూ జారుకుంటూ పారుకుంటూ చేరుతాయి. ఈ చెరువులో అట్లా చేరినాయి. అగో అక్కడ బాతులు ఉన్నాయి, రైటా? అది చూడు, నీళ్ళలో ఎంత ఆడుకుంటుందో. చెరువు అంత బ్యూటిఫుల్ ప్లేస్ ఇంకోటి ఏది ఉండదు. చెరువు చూస్తుంటే మనకి అన్ని మర్చిపోతాం. ఇక్కడ కూర్చుని చెరువును చూసుకుంటూ ఉంటే సాయంత్రం దాకా కూర్చోవచ్చు. ఇగో అక్కడ పైనుంచి పడ్డ వర్షం నీళ్ళన్నీ ఇక్కడ చేరుతాయి. ఈ చెరువులో రకరకాల చేపలు ఉంటే నీళ్ళు, చేపలు ఒక దొడ్డికి పోతాయి, ఒంటికి పోతాయి. నీళ్ళు శుభ్రం ఉంటాయా, గలీజ్ ఉంటాయా? చెప్పండి మరి. చేపలు కూడా ఒకటికి రెండుకి పోతాయి కదా, ఆ, ఆ, ఆ అని ఎంగిల్ చేస్తాయి కదా. చేపలు ఎంగిల్ చేస్తే నీళ్లు గలీజ్ అవుతాయా, శుభ్రం అవుతాయా? గంగను అంగిట ఎంగిలి చేస్తే పొంగే నీరు శుభ్రంగా. ఇట్లా గంగను అంగిట ఎంగిలి చేస్తే పొంగు నీరు గంగ. అట్లాంటి మంచి నీళ్ళు వస్తాయి. ఎందుకంటే చేపలు నోట్లోంచి పుక్కిలించి ఉమ్మేస్తాయి, అని ఉమ్మేస్తాయి. మనిషి పుక్కిలించి ఉమ్మేస్తే గలీజ్ అయిపోతుంది. చేపలు. రెండో రకం చెరువులేమో నల్ల మట్టి చెరువులు, కింద మట్టి ఉంటది, రేగడి మట్టి ఉంటది. రేగడి మట్టి ఉన్న చెరువులోకి నీళ్లు భూమిలోకి దిగవు, పైనే ఆగుతాయి ఇట్లా. చెరువు కింద ఉసుక ఉంది అనుకోండి, ఉసుక ఉంటే అది ఊట చెరువు అంటారు. ఆ ఉసుక ఉన్నప్పుడు ఉసుక కింద నుంచి నీళ్లు భూమిలోకి చేరిపోతాయి. భూమిలోకి చేరిపోయే చెరువులని ఊట చెరువులు అంటారు. భూమిలోకి చేరకుండా పైకి ఆపే నీళ్ళని ఆ చెరువుల నుంచి మనం పంపు చేసుకుని ఆ చెరువులో నీళ్లు తాగుతాం, ఆ చెరువులో బర్రెలు స్నానం చేస్తాయి, ఆ చెరువులో మనం పశువుల నీళ్లు తాగిపోయినాక తీసుకుపోతాం. ఓకేనా? ఈ చెరువును చూసి మంచిగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎట్లయితే నేచర్ వాక్ చూసిండ్రో అట్లాగే ఇది lake side walk, pond walk. అందుకనే అంత దూరం నుంచి ఇక్కడికి మిమ్మల్ని నడుచుకుంటూ తీసుకొచ్చినాం. చెరువుకి కట్ట ఉంటది. కట్ట తెగిపోతే ఏమవుతుంది? చెరువు నీళ్ళు వెళ్ళిపోతాయి. పైనుంచి నీళ్లు కారి జారి పారి చేరుతాయి ఇక్కడికి, కాబట్టి ఇది చెరువు అవుతుంది. చేరే ప్లేస్ కాబట్టి చెరువు. నీళ్లు చేరే ప్లేస్ కాబట్టి అది చెరువు. ఆ చెరువు ఉంటే ఊరికి కరువు ఉండదు, పరువు ఉంటుంది.
కరువు ఉండదు, పరువు ఉంటుంది. ఎక్కడైతే చెరువు లేదో ఆ ఊర్లో కరువు ఉంటుంది, పరువు పోతది, బరువు ఎక్కువైతది. రైట్? ఈ చెరువు కట్ట, ఈ చెరువులో నీళ్లు ఎంత శక్తి ఉందో ఆ నీళ్ళ శక్తిని దృష్టిలో పెట్టుకుని చెరువు కట్ట కడతారు. ఈ కట్టని బట్టి ఆ చెరువులో నీళ్లు అంత అక్కడి నుంచి మొత్తం పారుకుంటూ వస్తే ఈడి దాకా చేరితే ఆ నీళ్లు దొబ్బుతా ఉంటాయి ఇట్లా చెరువు కట్టని. దొబ్బినా కూడా కూలకుండా ఉండేదాన్ని చెరువు కట్ట గట్టిగా ఉంది అంటారు. అప్పుడు ఇంకా ఎక్కువ నీళ్ళు వచ్చినాయి అనుకో, చెరువు కట్ట తెగుతుంది. చెరువు కట్ట తెగితే ఏమవుతుంది? నీళ్ళన్నీ వేస్ట్గా పోతాయి, ఊర్లంతా పండుతుంది, పాగుతాయి, పారుతుంది. ఇంకోటి మొత్తం నీళ్ళు వేస్ట్ అయిపోతాయి. చెరువు నీళ్ళు మనకి ఎండాకాలానికి పనికొస్తాయి. ఎండాకాలంలో మనం నీళ్ళు ఎక్కడి నుంచి తాగాలి?
చెరువు.
మనం నీళ్ళు చెరువులోంచి తాగుతామా? నల్లలోంచి తాగుతాం మనం. చెరువులోంచి నీళ్ళు ఎవరు తాగుతారు?
Sir, animals.
ఆవులు, బర్రెలు, పశువులు, పక్షులు, ఈ కొంగలు, చేపలు ఇవన్నీ బతికేది దానివల్లనే. మనమైతే బాటిల్లో నీళ్ళు కొనుక్కొని తాగుతాం. మళ్ళీ చేపలు అవన్నీ ఏడు నుంచి తాగాలి? ఏం కరెన్సీ ఉందా? వంట రూపాయలు రూపాయలు పెట్టి షాప్కి పోయి సార్ సార్ కొంచెం రూపాయి బాటిల్లో నీళ్ళు అని అడుగుతాయా? అడగలేవు కదా. మనిషి ఒక్కడు బతకలేడు. మనిషికి పక్షులు, పశువులు అన్నీ కావాలి. అవన్నీ లేని రోజున మనిషి ఉండలేడు. మనిషి లేనప్పుడు కూడా అవన్నీ ఉన్నాయి. మనం లేకపోయినా బర్రెలు, ఆవులు, చేపలు, తాంబేలు అన్నీ బతుకుంటాయి. మనం అవి లేకపోతే మనం బతకలేం. మనం వచ్చి వాటిని ఖలాస్ చేసినాం అనుకో, మనం తర్వాత ఉండం, మనం ఖలాస్ అవుతాం. రైటా?
Yes sir.
ఈ చెరువు మంచిగా గుర్తుపెట్టుకుని, మీ ఊర్లో కూడా చెరువు ఉన్నది.
Yes sir.
మీ ఊరు పొంటి కూడా చాలా చెరువులు ఉన్నాయి.
Yes sir.
చెరువులు గొలుసు కట్టు చెరువులు అంటారు. ఒక పైన ఒక చెరువు ఉంటుంది, దాని పక్కకి ఇంకో చెరువు ఉంటుంది, దాని కిందికి ఇంకొక చెరువు ఉంటుంది, దాని కిందికి ఇంకొక చెరువు ఉంటుంది, దాని కిందికి ఇంకో చెరువు ఉంటుంది. ఈ పై చెరువు కట్ట తెగింది అనుకో, ఈ చెర్ల నీళ్లు ఈ చెర్లకు వస్తాయి. ఈ చెర్ల ఆల్రెడీ నీళ్లు ఉన్నాయి. రెండు చెర్ల నీళ్లు చెర్లకు వస్తే ఏమవుతుంది? ఈ చెరువు కట్ట తెగుతుంది. ఆ కిందికి మళ్ళీ ఇంకో చెరువు ఉన్నది కదా, ఈ చెర్లకి రెండు చెర్ల నీళ్లు చేరుతాయి. అప్పుడు ఏమవుతుంది? మూడు చెర్ల నీళ్లు ఒక చెర్లకు వస్తే చెరువు ఉంటుందా? ఆ కట్ట తెగుతుంది. అట్లా కట్టలు తెక్కుంటా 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 పోతాయి. కట్టలు తేకుండా ఉండాలంటే మనం ఏడుకాడ నీళ్ళు ఆపాలి, ఏడుకాడ చెరువు కట్టుకోవాలి. ఎన్ని చెరువులు ఉంటే అంత తక్కువ కరువు ఉంటుంది. చెరువులు తక్కువైన కొద్దీ ఊర్లలో కరువు పెరుగుతుంది. కరువు అయిన కాడ మన బతికే లేదు, బతుకు భారం అయిపోతుంది. పంటలు ఉండవు, చేన్లు ఉండవు, పక్షులు ఉండవు, పశువులు ఉండవు, ఏముండవు.
అన్నిటికంటే అందంగా కనిపించేది కొంగ. కొంగ వస్తది. కొంగ ఒక బర్రె రెండు కలిసిపోతుంటాయి. ఎప్పుడైనా చూసిండ్రా మీరు? ఆవులు, బర్రెలు, కొంగలు కలిసి ఉంటాయి. కొట్టుకుంటాయా? కొంగ ఆవు ముందే నడుస్తుంటది. ఆవు ఏమని అంటదా కొంగని? ఆవు నెత్తి మీద ఎక్కుతుంది కొంగ. ఏమని అంటదా? ఏమనదు. ఆవు నెత్తి మీద ఎక్కినా, బర్రె నెత్తి మీద ఎక్కినా కొంగలని ఎవ్వరు ఏమనరు, అవి ఏమనవు. ఎందుకని? వాటికి తెలుసు, ఈ కొంగ ఆ గడ్డిలో ఉండే పురుగులను తింటది, గడ్డి శుభ్రం అవుతుంది, శుభ్రమైన గడ్డి అది తినగలుగుతుంది. ఒకదానికి ఒకదానికి మధ్యలో ఆ రిలేషన్షిప్ ఉంది, ఆ సంబంధం ఉంది.
ఎకోసిస్టమ్.
ప్రపంచంలో మనకి రక్త సంబంధం ఎవరితో ఉంటది?
Food chain.
మన చుట్టాలతోటే అనుకుంటాము. మన రక్త సంబంధం వీటితోటి, చెరువుతోటి ఉంటది, ఆ గుట్టలతోటి ఉంటది, ఆ చెట్లతోటి ఉంటది, ఆ పిట్టలతోటి ఉంటది, అన్నిటితో ఉంటాయి. గుట్టలు, చెట్లు, పిట్టలు ఇవన్నీ అవసరమే. మన నెత్తికి జుట్టు ఎట్లా అవసరమో నేలకి చెట్టు అట్లా అవసరం. నెత్తి బోడగుండ అయిపోతే పైన పడ్డ నీళ్లు జారిపోతాయి, అట్లనేనా? కొండ మీద నీళ్లు పడితే జారి కారి పారిపోతాయి. పారిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? చెట్లు నాటుకోవాలి. చెట్లకి ఒక చెట్టు ఉంటే పిట్ట వస్తుంది, పిట్ట ఉంటే చెట్టు వస్తుందా? వస్తుంది. పిట్టలు ఏం చేస్తాయంటే చెట్టు మీద ఉండే పండ్లు తిని అవి పిట్ట రెట్టేస్తాయి కదా, రెట్ట వేస్తే ఆ రెట్టలోంచెల్లి గింజలోంచెల్లి మళ్ళీ చెట్టు పుట్టుకొస్తుంది. అడవి అంతా ఎవరు నాటిండ్రు? పిట్టలు నాటితేనే అడవి వస్తుంది, మనుషులు నాటితే అడవి రాదు. మనుషులు నాటితే సామాజిక వనం వస్తుంది, అంతే. ఇప్పుడు వచ్చేటప్పుడు చూసినా ఆ చెట్లు అట్లనే ఉంటాయి, అందంగా ఉంది ఏమన్నా ఏదో ఉన్నాయి. ఈ అడవి చూడు, ఇది చూడు ఎంత అందంగా ఉందో. చిన్న చిన్న తంగేడు మొక్కలైనా చిన్న చిన్న మొక్కలైనా కూడా మంచిగా అందంగా కనిపిస్తుంది. మనిషి పెట్టనిది చాలా అందంగా ఉంటుంది, మనిషి చేయి పెట్టిండంటే ఖతమే. కాబట్టి ఖతం పట్టించకుండా నేచర్ తోటి కలిసి ఉండడం, ప్రకృతితోటి మమేకమై కలిసి ఉండడం, ఇది మనది. మనం వాళ్ళకి సంబంధించిన వాళ్ళం, ఆ చెరువుకి సంబంధించిన వాళ్ళం. అక్కడ ఉండే బాతులకి మనకి సంబంధం ఉంది, రక్త సంబంధం ఉంది, రిక్త సంబంధం కాదు. రిక్త అంటే ఏం లేని సంబంధం, రక్త సంబంధం అంటే వాళ్ళతోటి మనకి. ఎందుకంటే ఈ చెరువులో ఉండే నీళ్లు మనం తాగే మన శరీరంలో రక్తం వస్తుంది. రక్తం ఎట్లా వస్తుంది? మరి ఆ నీళ్లు మన శరీరంలో చేరినాయి కాబట్టి మనం ఈ రక్త సంబంధం ఉంది చెరువుకి. ఆ కొంగకి మనకి రక్త సంబంధం ఉంది, ఆ చేపకి మనకి రక్త సంబంధం ఉంది. ఎందుకంటే ఆ చేప ఉమ్మి నుంచి అది పుక్కిలించి ఉమ్మేస్తుంది కదా, ఆ ఉమ్మేసిన నీళ్ళే మనం తాగుతాం.
చేపలు ఎంగిల్ చేస్తే నీళ్లు మంచిగా ఉంటాయి, మనుషులు ఎంగిల్ చేస్తే నీళ్లు గలీజ్ అయిపోతాయి. అర్థమైంది కదా? సో ఆ సంబంధం మనకి చెరువుకి సంబంధం, చేపకి సంబంధం, చెట్టుకు సంబంధం, ఈ సంబంధాలన్నీ మనం అర్థం చేసుకోవాలి. అది మనం కాపాడుకోవాలి. ఆ సంబంధాలు అర్థం చేసుకున్నాం, పరీక్ష రాసినాం, అయిపోయి, ఎస్సే రైటింగ్ మంచి మార్కులు వచ్చినాయి, డిబేట్లో మంచి మార్కులు వచ్చినాయి, నేను పాస్ అయిపోయినా, పైకి వెళ్ళిపోయినా, ఏవైతావు, ఏడికి పోయినా ఆడికే వస్తావు. నా తన కారు ఉన్నది, నడుచుకుంటూ వచ్చిన ఆడి నుంచి ఈడి దాకా. ఇదేమన్నా కారు వాకా? నేచర్ కారా, నేచర్ వాకా? Nature walk. Nature walk అన్నప్పుడు ఎంజాయ్ చేయాలి. నేచర్లో మనం ఇమ్మర్స్ అయిపోవాలి. మళ్ళీ మనం బుక్లలో ఇమ్మర్స్ అయిపోతాం, బుక్లలో మునిగిపోతాం. ఇప్పుడు ఒక అవకాశం దొరికింది మనం ప్రకృతిలో మునిగిపోవడానికి. మంచిగా ఎంజాయ్ చేయండి, అన్ని చూసుకుంటా పోండి. ఊరికే సెల్ ఫోన్ చూడడమో లేకపోతే ఎవరితోటి మాట్లాడడం అవన్నీ బంద్ చేయండి. నేచర్లో ఉండే ప్రతి పక్షిని, ప్రతి పశువుని, చిన్న చిన్న మొక్కలను కూడా చూడండి. వాటికి కూడా బతికే హక్కు ఉన్నది. మనిషికి ఒక్కనికే కాదు కదా. ఉందా? మనిషికి ఒక్కనికే ఉందా హక్కు? అందరికీ బతికే హక్కు ఉంది, రైట్? చాలా మెల్లగా నడుచుకుంటూ పోదాం.